Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మరి మీ లైక్స్కి, మీ కామెంట్స్కి thank you, thank you very much. మరి ఈరోజు అయితే ఈ రోజు నుంచి శ్రావణ మాసం మొదలైంది కదా. మరి లేడీస్ అంతా మరి ఫుల్ బిజీగా ఉంటారు. ఈ రోజు నుంచి చాలా బిజీగా ఉంటారండి. మరి హిందూ శుక్రవారం అన్నీ ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంక ఈ రోజు నుంచి మరి ఇంకా బట్టల షాప్కి, మరి బంగారు షాప్కి వాటికి వెళ్తుంటారు. మరి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక మనిషి బాధలో ఉండేటప్పుడు కష్టం తీర్చుకోలేక చాలా ఇంకా ఎలా అంటే బయటికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఏడుస్తుంటే దేవుడు వస్తాడో రాడో తెలియదు. కానీ అదే మనిషి బాధలో ఉన్నప్పుడు కూడా నవ్వుతూ ఉంటే మాత్రం ఆ నవ్వుని చెడగొట్టడానికి కొంతమంది ఉంటారండి. అది అది జరుగుతుంది ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఏంటంటే నేను ఈరోజు ఒక బ్లౌజు చూపిస్తాను. అంటే మామూలు నార్మల్గా, అంటే నేను ఇప్పుడు ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ అంటే ఒక్కొక్కరు ఇప్పుడిప్పుడే బుక్ చేసుకుంటున్నారు. మాకు ఇలా ఈ సైజ్ కావాలి మేడం, ఇలా కావాలి, ఇలా కావాలని చెప్తున్నారు. అయితే ఒక కస్టమర్ మాకు బ్లౌజ్ ఇచ్చారనమాట. అంటే 24 అవర్స్లో మీకు కూడా అవసరమైతే 24 అవర్స్లో విత్ స్టిచ్చింగ్ చీర జాకెట్ ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి, చూసుకోండి. మా దగ్గర మరి ప్రతి బ్లౌజ్ కూడా మరి బ్లౌజులుగా డ్రెస్సులు, మరి చూటిదర్, లాంగ్ ఫ్రాక్, మొత్తం ప్లాజా టాప్స్, మొత్తం స్కూల్ యూనిఫామ్ అన్నీ సమస్తం కూడా మేము అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. మీకు కావాలి అని అనుకుంటే ఇగో ఈ నెంబర్కి బుక్ చేయండి. 24 అవర్స్లో, అంటే ఈ శ్రావణ మాసం అంతా ఇంచుమించుగా, అంటే ఇప్పుడు లేడీస్ అయితే వారం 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 కూడా మరి కొత్త చీర అది తక్కువ రేట్ అయినా కనీసం మినిమం ఒక 100 200లోనైనా తీసి చేసుకుంటారు. ఎందుకంటే శ్రావణ మాసం లక్ష్మీదేవి పూజ అంటే ఇంకా ఆడవాళ్ళకి మరి అతి ముఖ్యమైనది కదండి. అందుమూలంగా ఏంటంటే అంటే మరి మీకు కావాలి అని అనుకుంటే ఇక ఇంక వేరే కస్టమర్ ఇచ్చారు. ఇదిగో ఓన్లీ ఈ నెలంతా మాత్రం మరి కనుక ఈ రోజు నుంచి బిజీ కాబట్టి మీకు ఏమైనా కావాలి, అర్జెంటుగా కావాలి, ఒక 3 డేస్ 4 డేస్ కావాలి అని అనుకుంటే మాకు కలర్స్ చెప్పేస్తే, ఏది ప్లెయినా ఏది చెప్పేస్తే మేము చేస్తాము. 32, 34, 36, 38, 40 అవైలబుల్ ఉంటుందండి. మీరు అవసరమైతే మీరు ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కావాలి అనుకుంటే 24 అవర్స్లో మేము కుట్టిస్తాం. ఇదిగో ఇది ఫోన్ నెంబర్, ఆర్డర్ నెంబరు చూసుకోండి. Thank you.